ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజుకు మలుపు తిరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడిగా పోటీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ మూడు పార్టీలు కలిసి నిన్న chilakaluripet లో భారీ బహిరంగ సభ నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ సభలో నరేంద్ర మోడీ గారు పాల్గొని మాట్లాడిన విషయం తెలిసిందే. కేంద్రంలో ముచ్చటగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, ఈసారి 400 ప్లస్ సీట్లు రావాలని, అందుకు నా ఆంధ్ర కుటుంబ సభ్యులు కూడా కృషి చేయాలని, అప్పుడే వికసిత భారత్తో పాటు వికసిత ఆంధ్రప్రదేశ్ కూడా సాధ్యమవుతుందని ప్రధాని నరేంద్ర మోడీ గారు అన్నారు. ఇకపోతే ఎన్డీఏ కూటమికి ప్రాంతీయ భావాలతో పాటు జాతీయ భావాలను కలుపుకొని ముందుకు వెళ్తోంది. ఈ కూటమిలో వచ్చి చేరే భాగస్వాముల సంఖ్య పెరిగితే బలం పెరుగుతుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ చాలా కాలం పాటు ఆంధ్ర రాష్ట్ర వికాసానికి వారి కృషిని గుర్తించాలి. ఎన్డీఏ కూటమి లక్ష్యం వికసిత భారతదేశం. ఏపీలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఉండాలి, అప్పుడే వికసిత ఆంధ్రప్రదేశ్ సాధ్యమని ప్రధాని నరేంద్ర మోడీ గారు అన్నారు. మరోవైపు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిపై కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు గొప్ప నటులు, ఆయన రాజకీయ రంగంలో కూడా రాణించడం బాగుంది. మెగాస్టార్ చిరంజీవి గారికి గొప్ప తమ్ముడు పవన్ కళ్యాణ్ అంటున్నట మోడీ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.